Welcome back to our channel Bezawadian Cooking Corner. ఈరోజు మన ఛానల్లో నేను తయారు చేయబోతున్న రెసిపీ గోరుచిక్కుడుగాయ పచ్చిశనగపప్పు కర్రీ అండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇది నేను ఎలా చేస్తానో మా ఇంట్లో నేను చేసి చూపిస్తాను. ముందుగా గోరుచిక్కుడుగాయలని ఇదిగో సన్నగా తరిగి పెట్టుకోవాలండి. పచ్చిశనగపప్పు అండి, ఇది ముందుగా నానబెట్టుకొని ఒక వన్ అవర్ ముందు ఎలా పెట్టుకున్నాను, లేదంటే ఉడికించుకొని కూడా పక్కన పెట్టుకోవచ్చు. నేను అర కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకున్నానండి. దానిలోకి సరిపడా క్వాంటిటీ చెప్తున్నాను. ఒక ఆనియన్ తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. అలాగే ఒక టమాటో కూడా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ తీసుకున్నాను. తాలింపు గింజలు ఒక స్పూన్ అండి. కరివేపాకు కొంచెం అండి. కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని మట్టి పాత్ర పెట్టుకున్నాను. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. మీకు తగినట్లుగా మీరు చూసుకొని వేసుకోండి. ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. తాలింపు గింజలు వేస్తున్నాను. తాలింపులు ఫ్రై అయిపోయింది అండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఓకే అండి, కొంచెం ఫ్రై అయినాయి. కరివేపాకు వేసుకుంటున్నాను. ఓకే అండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు గోరుచిక్కుడు ముక్కలు వేసుకుంటున్నాను. వీటిని చిన్న మంట మీద ఉడికించుకోవాలండి, చక్కగా ఉడికిపోతాయి. ముందుగా ఉడికించి పెట్టుకుంటారు కదా కొంతమంది, అలా ఏం అవసరం లేదు. సన్నగా తరుక్కున్నాం కదా, ఇలా వేసేసుకుని చిన్న మంట మీద ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఓకే అండి, పది నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, ముక్కలు కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు పచ్చిశనగపప్పు వేసుకుందాము. అలాగే టమాటాలు కూడా వేసుకుందామండి. తగినంత ఉప్పు కూడా వేసుకుందాము. మంచిగా ఉడుకుతాయి అన్నమాట ఉప్పు వేస్తే. మీ టేస్ట్కి తగినట్లుగా మీరు వేసుకోండి ఉప్పు. అలాగే ఒక అర స్పూను పసుపు కూడా వేసుకుందాము. మంచిగా కలుపుకుందామండి. ఇదంతా నీట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ పది నిమిషాలు ఉడికించుకుందాం అండి. పది నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, మంచిగా ఉడికిందండి. పచ్చిశనగపప్పు కూడా చక్కగా ఉడికిపోతుంది.
వాటర్ అసలు నేనేం యాడ్ చేయలేదండి, చక్కగా ఉడికింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవటం వల్ల ఈ ఫ్లేవరు ఈ కూరకి చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ వేసుకోకూడదండి, నాన్ వెజ్ కాదు కదా, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. చూద్దాము, మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకుందాము. మీ టేస్ట్కి తగినట్లుగా మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసి కొంచెం వేస్తున్నాను. మంచిగా కలుపుకుందాము. చూసారా, చక్కగా మగ్గిపోయిందండి. వాటర్ అనేది నేను ఒక్క చుక్క కూడా యాడ్ చేయలేదు. ఇగురు కర్రీ లాగా చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు వరకు వాటర్ అనేది నేనేం యాడ్ చేయలేదు, ఇప్పుడు వేస్తున్నానండి కొంచెం. కర్రీ అయిపోయింది. ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకుందామండి.
ఇప్పుడు ఈ కర్రీలో కూడా కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి, మీకు ఇష్టం ఉంటే. నేనైతే వేయలేదండి, వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది.
చూసారు కదండి, కర్రీ మంచిగా రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. బౌల్లోకి తీసుకున్నాను కదా, కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. ఓకే అండి, గార్నిష్ చేసుకున్నాను. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది. చాలా చాలా బాగుంటుందండి కర్రీ. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరందరూ మా వీడియోస్ చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కామెంట్ చేయండి. అందరికీ thank you so much అండి.